నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. పరమశివుడి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు ఆలయ కమిటీ చైర్మన్ పల్లా మురళీధర్. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని శ్రీ సాంబ శివాలయంలోని శ్రీ శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఎదుర్కోల కార్యక్రమం నిర్వహించిన అనంతరం ఉత్సవ విగ్రహాలను గ్రామ పురవీధుల గుండా తీసుకువచ్చి సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలోని సాంబశివాలయంలో అర్చకుల సమక్షంలో ఘనంగా శ్రీ శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించారు. వేద మంత్రోచ్చారణల మధ్య శివ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు ఆలయాల చైర్మన్లు, అర్చకులు, గ్రామ ప్రజలు, మహిళలు తదితరులు ఉన్నారు.
పుష్పాణింపుదేవి అక్షంతలు వేస్తున్నాడు. సముదాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, ఏకదంతాయ నమః, చంద్రముఖాయ నమః, కుమార నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. సమానాయ పాదం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయ భోగివర తాంబూలం సమర్పయామి. శ్రీ గౌరీ.
ఉమ్, ఆ.
సాంబ సదాశివ దేవాలయంలో జరిగే పాల్గొన మాసంలో బహుళ విధి రోజు జరిగే సాంబ సాంబ సదాశివ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా శుభాశిస్సులు. అదేవిధంగా ఆ పార్వతీ పరమేశ్వర అనుగ్రహంతో పాటు ఆ వేణుగోపాల అనుగ్రహం కూడా సంపూర్ణంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు.
భవానీ సాంబశివ దేవాలయం, స్వయంభూ సాంబశివ దేవాలయం యొక్క ఈ యొక్క కళ్యాణం ఇది దాదాపుగా నలభై సంవత్సరాలది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా మహావైభవంగా ఈ యొక్క మా యొక్క అధ్యక్షుల గారు, చైర్మన్ గారి యొక్క గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం సుల్తానాబాద్ గ్రామంలో జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో మరి ఈ రోజు ఈ కార్యక్రమం అంటే పార్వతీదేవిని, హిమవంతుని పుత్రికైన పార్వతీదేవిని పరమేశ్వరుడు ఈ రోజు వివాహం చేసుకున్నాడు. అందుకే వేములవాడ పుణ్యక్షేత్రంలో ఆధారంగా మేము యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. ఏ ఎలాంటి విఘ్నాలు లేకుండా ఇన్ని రోజులు ఈ కళ్యాణ మహోత్సవం జరిగింది. మరి ఇటువంటి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న సుల్తానాబాద్ గ్రామ ప్రజలకు, అన్ని అనేక పెద్దలకు, ప్రముఖులకు అందరికి కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యములు, అష్ట ఐశ్వర్యులు, భోగభాగ్యాలు ప్రసాదించి వారికి సకల శుభాలను ప్రసాదించాలని స్వామివారి తమ ఆశీర్వాదం తెలియజేస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.
అదే విధముగా ఈ కార్యక్రమంలో పూర్తిగా సహాయ సహకారాలు అందించిన అధ్యక్షుల వారికి, పల్లా మురళీధర్ గుప్తా గారికి, అదేవిధంగా మిగతా వాళ్ళ సహకారం చేసిన వాళ్ళందరికీ కూడా, పెద్దలందరికీ కూడా ఆ సాంబశివుడి అనుగ్రహం ఉండాలని కూడా కోరుకుంటున్నాము. శుభం భవతు.